హాయ్ అండి, మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మా ఇంటి దీపావళి పండుగ ఎలా జరిగిందో చూసేయండి. ముందుగా అయితే మధ్యాహ్నం నుంచి అమ్మవారిని అయితే ఇలా అలంకారం చేసుకున్న స్వామి అయితే బయటికి వెళ్ళారు పూజ సామాన్లు అవి తేవడానికి. ఇంకొచ్చేసరికి అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశాను అనమాట. ఇంకా స్వామి అయితే బయట నుంచి వచ్చేసారు, అన్నీ తీసుకొని వచ్చారు. ఇవి ఆముదం కర్రలు, మాకు దివిటీలు తయారు చేస్తాం వీటితో. పువ్వులు అలాగే ఫ్రూట్స్ తెచ్చారు, 5 రకాలు తెమ్మన్నా. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చారు. తర్వాత కాయలు, ఇవి కూడా కమలాకాయలు. ఇంకా తర్వాత ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాను అనమాట, ఏంటా అని. ఈ దీపం అయితే తెచ్చారు, కొబ్బరికాయ దీపం. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, తులసమ్మ దగ్గర వెలిగిస్తానని తెచ్చారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం తెస్తారనమాట. ఇంకా దీపాలు అయితే తెచ్చారు. అలాగే పాతవి అయితే ఉన్నాయి కదా, ఈ కొత్తవి కూడా తేవాలిగా, అందుకని కొత్త దీపాలు అయితే తెచ్చారు. ఇంకా స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్ తెమ్మన్నా, ఇంకా స్వీట్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా అక్కడే మిక్చర్ ప్యాకెట్ కూడా ఒకటి తెచ్చారు. ఇంకా తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకురమ్మని చెప్పా, డ్రై ఫ్రూట్స్ కూడా తెచ్చారు. రస్కుల ప్యాకెట్ ఒకటి, డ్రై ఫ్రూట్స్ అనమాట, జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత ఇంకా పిస్తా అనుకుంటా. తర్వాత ఆలుబకరా, ఇవి ఖర్జూరం తెమ్మన్న ఆలుబకరా తెచ్చారు. తర్వాత ఎండు ఖర్జూరం, బ్లాక్ కిస్మిస్, అలాగే మామూలు కిస్మిస్ కూడా, బాదం, అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చారు. ఇంకా ఆవదం కర్రలు అని చెప్పాను కదా, ఇలా చివర్లో ఒత్తు పెట్టి తాడు పెట్టి కట్టాలి. ఈ దివిటీలు అయితే తయారు చేసా. తర్వాత వంట అయితే చేశాను. అమ్మమ్మ తాతయ్య దగ్గర పెట్టాలి, ఇవాళ అమావాస్య కదా, ఇంకా పప్పు వేసి ఆకేసి అన్నం పెట్టాలని. ఇంకా కొద్దిగా నీరసంగా ఉండి ఇంకా చేయలేక స్వీట్ బోండా, అలాగే గోధుమ పిండి అట్టు కంపల్సరీగా వేయాలి. గోధుమ పిండి అట్టు, తర్వాత అన్నం పప్పు అయితే వండా. ఇంకా అమ్మవారిని అయితే మొత్తం పువ్వులతో అన్నీ అలంకరించేసాను. ఇంకా స్వామి అయితే పూజ దగ్గరికి అయితే వెళ్ళారు పైన పూజ చేసుకోవడానికి. స్వామి వచ్చేసరికి అన్నీ రెడీగా పెట్టాను అనమాట. ఇంకా స్వామి వచ్చాక ఇంకా పూజ అంతా మొదలు పెట్టాలి. దీపాలు ఇంక అప్పటికే పిల్లలందరూ స్టార్ట్ కూడా చేశారు, బాంబుల సౌండ్ వచ్చేస్తుంది. ఇంకా స్వామి అయితే పైకి వెళ్ళి దీపాలు అవి వెలిగించుకొని పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిందకు వచ్చారు. మా చిన్నోడు ఎప్పుడెప్పుడు పూజ అయిపోయిద్దా అని ఎదురు చూస్తున్నాడు అనమాట. ఎందుకంటే వాడికి బాంబులు కాల్చాలని ఆరాటం. ఇంకా అందుకోసమే పూజ ఎప్పుడైద్దని చూస్తున్నాడు. ఇంక అన్నీ తీసి ఒక్కొక్కటి అందిస్తున్నాడు స్వామికి. ఇంకా స్వామి అయితే ముందు దీపాలు ఇంట్లో దీపారాధన అయితే నేను చేసేసాను దేవుళ్ళ దగ్గర. ఇంకా ఇక్కడ స్వామితో వెలిగిస్తున్నా దీపాలు అవన్నీ. ఇంకా ఇద్దరు కలిసి దీపాలు అవి వెలిగించారు. తర్వాత అమ్మమ్మ తాతయ్యకి కూడా భోజనం ఆకులో పెట్టేసి అక్కడ కూడా దీపాలు వెలిగించి చక్కగా దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టేశారనమాట.
ఇంకా అక్కడ ముందు పూజ అయితే అయిపోయింది అమ్మమ్మ తాతయ్య దగ్గర. ఇంక చిన్నోడు కూడా నేను కూడా కొబ్బరికాయ కొడతానని రెడీ అయిపోయాడు. ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంక దివిటీలు అని చెప్పా కదా, ముందు దివిటీలు అయితే ఇలా వెలిగించాలి. ఆముదం కర్రలు వెలిగించి దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చెప్పి అట్లా 3 సార్లు చెప్పాలి. ఒకసారి చెప్పి కింద కొట్టాలి, అలా 3 సార్లు చేయాలి. ఇంకా మా పిల్లలందరూ అయితే చేసేసారు. తర్వాత అమ్మ మరదలు, చిన్నోడు మాతో పాటు చేసాడు, మళ్ళీ అమ్మతో పాటు కూడా చేసి వాళ్ళకి చెప్తున్నాడు ఎలా చేయాలని, మాకు తెలుసులే అని. ఇంకా అందరం అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి అయితే పసుపు కొమ్ములు అలా గవ్వలు చిట్టి గాజులతో అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాము ప్రశాంతంగా. మా చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడు ఈ పూజ అంతా ఎప్పుడైపోయిద్ది ఎప్పుడైపోయిద్ది అని. ఇంకా అమ్మవారికి అయితే హారతి అది ఇచ్చేసాము, కొబ్బరికాయ కొట్టి పూజ అంతా అయిపోయింది. ఇంకా సాంబ్రాణి అయితే వేసి అమ్మవారు ఆ వెలుగులు ఎంత బాగా కనబడుతున్నారు కదా, దగదగ మెరిసిపోతున్నట్టుంది అమ్మవారు, చాలా బాగుంది కదా. పూజ ఎలా ఉందో చూసి మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా లైట్ వేసి ఒకసారి ఫోటో తీస్తున్నారు అనమాట. ఇంకా బాంబులు అయితే దేవుడి దగ్గర పెట్టా. ఈ బాంబులు పెట్టినప్పుడు మా చిన్నోడు గోల, కవర్లో ఉన్నాయి కూడా తీయలేదేంటి కొంచెమే పెట్టావనేసి. ఇంకా అన్నీ తీసి చెప్తున్నాడు, డాడీ ఇది ఇది ఇలా వెలిగించుకోవాలి, ఇవి పెద్దోళ్ళు వెలిగించాలి, ఇవి చిన్నోళ్ళు వెలిగించాలని మొత్తం తీసి ఓపెన్ చేసి అన్నీ చూపెడుతున్నాడు, డాడీ ఇది ఇది అని. నేను అదే చెప్తున్నా, ఇది నువ్వు వెలిగించకూడదు, ఇది వెలిగించాలి, జాగ్రత్తగా చెప్పులు వేసుకొని వెలిగించాలని. గుమ్మం దగ్గర అయితే కూష్మాండ దీపాలు అయితే వెలిగించా. తులసమ్మ దగ్గర తెచ్చారుగా స్వామి, ఆ దీపం కూడా వెలిగించా. ఇంకా పిల్లలు అయితే ఎదురు డాబా ఎక్కి బాంబులు అయితే వెలిగిస్తున్నారు. ఇంకా స్టార్ట్ చేస్తారు కింద. నేనైతే ఇంకా కింద దిగలేదు, మా అమ్మాయి అత్తగారి ఇంటికాడ ఉంది. ఇంకా పాపతో అయితే కాసేపు మాట్లాడా అనమాట. ఇంకా మాట్లాడి అప్పుడు వీడియో కాల్ చేసి దేవుణ్ణి చూపించి అప్పుడు ఇంక నేను కూడా కిందకి దిగాను. ఈలోపు పిల్లలందరూ కాల్చారనమాట. పోయిన సంవత్సరం మా పాప ఇక్కడ ఉంది, ఇప్పుడు అత్తగారి ఇంటి దగ్గర ఉంది. ఇంకెప్పుడు ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేము, ఉన్న రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇంక తనైతే అక్కడ ఉంది, అక్కడ పండుగ చేసుకుంటున్నారు వాళ్ళు. ఇంక ఇక్కడ పిల్లలందరూ ఇంకా బాగా వెలిగించారనమాట. ఇంకా అందరం కలిసి ఇంకా ఫొటోస్ అయితే దిగుదామని ఇక్కడ కాకర పువ్వుతులు అయితే వెలిగించి దిగుదాం అనుకుంటున్నాం. తీరా అవి ఒకరు వెలిగించేసరికి ఇంకొకరి చేతులు అయితే అయిపోతున్నాయి. ఇంకైతే ఇక్కడ ఫన్నీ ఫన్నీగా అయింది. ఒక 2 ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఎదురింటి శాంతి బుడ్డ పాప ఉంటుంది కదా, తను ఇంకా వాళ్ళ అత్తగారి ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. తను కూడా అత్తగారు రమ్మన్నారని ఇంక వెళ్ళిపోతే ఇంక 2 ఫొటోస్ అయితే దిగాము. ఒకరి చేతిలో అయిపోతే ఇంకొకరి చేతిలో అయిపోతున్నాయి. ఫన్నీ ఫన్నీగా జరిగింది. ఇంకా వెలిగించి ఓ 2 ఫొటోస్ దిగి ఇంకా తనైతే వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలైతే వెలిగిస్తున్నారు. ఇది చూసారా, కెమెరా బాంబ్ అంట, ఫొటోస్ తీసినట్టు ఇట్లాగా భలే వస్తుంది కదా, ఏంటా ఎలా వస్తుందా అని చూస్తున్నాం అనమాట. ఇంక చిన్నోడైతే అన్నీ కాల్చేస్తానని చెప్తున్నా వినకుండా కాలుస్తున్నాడు. ఇంకొక చించుబుడ్డి అయితే వెలిగించాడు అనమాట. ఆ చించుబుడ్డి వెలిగించినప్పుడైతే పైకి అవాసుగా వెలిగినట్టు వెలిగిపోయింది. భయం వేసింది అక్కడైతే నాకు అసలు. అందుకే బాంబులు అంటే భయం, తొందరగా కాల్చను. ఇంకెక్కడైతే అందరం కలిసి ఒకసారి ఫోటో దిగుదాం రండి అంటే ఒకరు వస్తే ఒకరు రావట్లే. ఇక్కడ కూడా అంతే, ఒకరి చేతిలో అయిపోయేసరికి ఇంకొకరి చేతిలో వెలగట్లేదు అనమాట. ఇంకా అందరం కలిసి ఇలా చిన్న వీడియో అయితే తీసుకున్నాము. మా చిన్నోడికైతే అస్సలు భయమే లేదండి. ఆ బాంబుల్లో ఎలాదంటే అలా తిరుగుతున్నాడు. వాడిని చూస్తే మాకు భయం వేస్తుంది, ఎప్పుడెప్పుడు అయిపోతాయా అనిపిస్తుంది. బాంబులు కాలిస్తే నాకు డబ్బులన్నీ కాలిపోతున్నాయి అనిపిస్తుంది. అసలు డబ్బుల కోసం లెక్క చేయకుండా పిల్లలు అసలు పెద్దలు అని అందరూ తేడా లేకుండా అందరూ కాలుస్తారు ఈ పండక్కి. ఇంక బాంబులు అయితే గోల గోలగా అసలు ఆ పొగ మతాబులు ఒకటి వెలిగించా, పొగ పడట్లేదు. ఇంక పైకైతే వచ్చేసా. పిల్లలు కూడా అందరూ వచ్చేసారు. చేతులు కాళ్ళు కడుక్కొని ఇంక దేవుడి దగ్గర పెట్టిన స్వీటు, తర్వాత గోధుమ పిండి అట్టు కంపల్సరీగా తినాలి. ఏ బాంబు ఎలా పేలింది అనేసి అందరూ డిస్కషన్ అయితే చేశారు. మళ్ళీ అందరం కలిసి ఒకసారి మా అమ్మాయికి ఫోన్ చేసి అందరం మాట్లాడుకున్నాం, వీడియో కాల్ అది చేసి చూసుకున్నాం. ఇంకా స్వీట్ అయితే అట్ట అయితే తినమంటే ఎవరు తినట్లా, చిన్న ముక్క తినండి తీసుకోవాలనేసి ఇంకా పెడుతున్నా బలవంతంగా. ఇంకా స్వీట్స్ కూడా తింటున్నారు. అలాగా పోయినసారి పండగకి అందరూ ఉన్నాం. ఇంకా పాప అయితే ఇక్కడ లేదు కదా, ఇంకా అన్నీ తలుచుకుంటూ అన్నీ మాట్లాడుకుంటూ అలా కూర్చున్నాం అనమాట. స్వీట్ అది తిని బాంబులు ఎలా కాల్చారు ఏంటని కాసేపు ఫోన్ అయితే చేసి మాట్లాడుకున్నాం. ఇంకా బాంబులు కూడా ఎలా కాలినాయి వీళ్ళందరూ డిస్కషన్. ఇంకా తర్వాత అందరం టిఫిన్ చేసి ఇంకా పడుకున్నారు. ఇంకా నేను కూడా అమ్మవారికి మళ్ళీ పూజ అయితే చేసుకున్నాను. ఈ సంవత్సరం ఈ కష్టాలన్నీ తగ్గించమ్మా, ఈ రోగాలు కూడా ఎక్కువైపోయినాయి అనేసి. ముందు ఆరోగ్యంగా ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. ఇంకా మరుసటి రోజు అయితే మంగళవారం పడింది కదా, అమ్మవారిని తీయకూడదని ఇంక ఉంచేసా. పొద్దున్నే దేవుడికి నైవేద్యం పెట్టా. ఇంకా సాయంత్రం కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నా. ఇంకా మా దీపావళి పండుగ అంతా చూసారు కదా. అలాగే మా వీడియోస్ కనుక నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.